మహబూబాబాద్ జిల్లాలో 1వ తారీఖు శనివారం సాయంత్రం సమయంలో కురిసిన బీభత్సమైన వర్షానికి మహబూబాబాద్ జిల్లా సంబంధించిన పట్టణంలో బీభత్సమైన వర్షం సృష్టించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వర్షపు నీటితో మునిగి తేలిన మానుకోట పట్టణం భారీ వర్షంతో మానుకోట జలమయమైన పరిస్థితి అయితే కనిపించింది. ప్రస్తుతం మనం మహబూబాబాద్ చెరువు బంధం రోడ్డు ఉన్న చెరువు గేట్ దగ్గర ఉన్నాము. మనతో పాటు మహబూబాబాద్ సంబంధించిన సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మన విజయసారథి అన్నగారు మనతో ఉన్నారు. సార్, ఇంతటి భయంకరమైన వర్షంతో పట్టణం మొత్తం మునిగి తేలడానికి ముఖ్య కారణం ఏంటి?
ముఖ్యంగా ఇది చాలా పురాతనమైనటువంటి బంధం చెరువు. దీనికి సంబంధించినటువంటి ఆయకట్టు గతంలో చాలా ఉండేది. కాకపోతే ఇప్పుడు వ్యవసాయం అంతా కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇటీవల కురిసినటువంటి ఆగస్టు 31, సెప్టెంబర్ 1వ తారీఖు కురిసినటువంటి వర్షంతో భారీ వర్షము ఏకదాటిగా కురవడంతో ఈ వర్షం సంబంధించిన వరద నీరంతా కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి బంధం కొరివి గేట్ వద్ద ఉన్నటువంటి ఇక్కడ చిన్న మత్తడి నుంచి నీళ్లు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉండే. ఈ చిన్న మత్తడి ఈ ప్రాంతంలో మొత్తము క్లియర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉండే. కానీ గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల యొక్క హస్తంతో మొత్తము మొరం పోసి దీన్ని అంతా కూడా ఆ యొక్క ప్లాట్ చేసి విలువైనటువంటి భూమి కాబట్టి దీన్ని ప్లాట్లుగా చేసి మరి తాము కబ్జా చేసేటువంటి ప్రయత్నం గతంలో జరిగింది. దానివల్లనే ఇవాళ ఇక్కడ ఈ రకమైన వాటర్ కూడా కిందికి పోక అది తన్ని మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు 40-50 ఏళ్ళ నుంచి నివసించేటువంటి ఆ పేద మధ్యతరగతి కుటుంబాలకు తీవ్రమైన నష్టం జరిగింది. వాళ్ళ ఇళ్లకు నీళ్లు పోయినాయి. అదేవిధంగా వాళ్ళ యొక్క వస్తువులు, ఆహారము, అన్ని రకాల కూడా నష్టం జరిగింది. ఆ కుటుంబాలు కూడా చాలా ఇబ్బందుల లోపల ఎదుర్కొంటున్నారు. ఇక్కడ వేసినటువంటి ఆ మొరము ఈ వర్షాల తర్వాత మరి సీఎం గారు అదేవిధంగా మంత్రివర్యులు వస్తారని చెప్పేసి హుటాహుటిన వీటిని తొలగించడం జరిగింది. కానీ అంతకుముందుగా అది కూడా మొత్తము ఇక్కడ ఆ యొక్క సంబంధించినటువంటి మత్తడిని, నాలాను పూర్తిగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ ఇటువైపున ఈ కట్టకు కింది వైపున ఉన్నటువంటిది కూడా మొన్న కురిసినటువంటి వర్షాలతోటి మొత్తం జలమయమై ఇక్కడ నుంచి ఇదంతా కూడా వరదంతా మరి ఇక్కడ ఉన్నటువంటి హేమా గార్డెన్ పక్కన అనంతారం అండర్ పాస్ నుంచి మరి ధరణి హాస్పిటల్ వైపు మొత్తము ఫ్లో అయ్యి ఆ ప్రాంతం కూడా వచ్చింది. కాబట్టి ఈ లింక్ సిస్టంలో ఉన్నటువంటి అంటే ఇది నిండితే ఈ బంధం చెరువు నిండితే బంధం చెరువు నుంచి మన అటు సైడు చెరువులోకి పోయేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ నేపథ్యంలో పై ఉన్నటువంటి చెరువులోకి పోయే క్రమంలో ఇక్కడ మొత్తము ఇక్కడ కూడా దాదాపు మరి పట్టాభూమి అని చెప్తా ఉన్నారు, కట్ట కిందనే ఉన్నది. మొన్న వర్షం నీళ్ళతోటి మొత్తం ఇదంతా జల దిగ్బంధం వచ్చింది. దీన్ని బట్టి రూఢి అవుతుంది అంటే ఎప్పుడైనా కూడా ఈ పక్కన ఉన్నటువంటి ఆ స్థలంలో ఒకటి, ఆ ప్లాట్లలోకి, ఆ సంబంధించిన భూముల్లోకి ఖచ్చితంగా నీరు వచ్చి చేరుతుంది అనేటువంటి రూఢి అయింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వ హయాంలో ఇది కూడా దాదాపు 2-3 ఎకరాలకు సంబంధించింది. మరి ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద మేము తీసుకున్నామని చెప్పేసి అప్పుడు బాజాప్తా దాదాపు ఒక 1000-2000 ట్రాక్టర్ల బేతోల్లో ఉన్నటువంటి మొరం మొత్తం తీసుకొచ్చి రాత్రికి రాత్రి బాజాప్తా గతంలో ఉన్నటువంటి ఇదే ప్రభుత్వ యంత్రాంగం, అన్ని రకాల యంత్రాంగాలు, అది రెవెన్యూ సంబంధించిన కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరి సాక్ష్యంగానే ఇక్కడ మొత్తము పేదలు ఉన్నటువంటి గుంచెలను కూడా తొలగించి ఇది మా స్థలం అని చెప్పేసి బాజాప్తా మొత్తము ఇసుక మరి మొత్తము మొరం పోసి లెవెల్ చేసి అది అమ్మేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. దీనికి ఉన్నటువంటి పోయేటువంటి ఒక వాటర్ ఫ్లో పోయేటువంటి పెద్ద నాలాను కూడా మొత్తం బుడిపేసింది. జస్ట్ ఒక చిన్న డ్రైనేజీ వాటర్ పోయే అంత మందమే, ఒక 4-5 ఫీట్ల మందమే ఉంచింది. ఇది పెద్ద ఫ్లో దాదాపు 15-20 ఫీట్ల వెడల్పుతోటి ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి పెద్ద డయాతోటి ఉండేటువంటిది. ఆ సహజంగా వెళ్ళేటువంటి వాటర్ను కూడా డైవర్షన్ చేయటము, దాని యొక్క సైజును తగ్గించడం, అదేవిధంగా మొత్తము ఆ ప్లాటింగ్ కోసము దాదాపు 3 ఎకరాల పైన ఇది దీనికి సంబంధించిన మొత్తం మొరం పోసి బేతోలు సంబంధించిన గుట్టను రాత్రికి రాత్రి లారీలలో తెచ్చి డంపు చేయటము, లెవెల్ చేయటం, దీని యొక్క పెద్దల హస్తము ఉండటం జరిగింది. ఇదంతా కూడా మహిబాద్ బంధం లోపల ఉన్నటువంటి పరిస్థితి అవపడుతుంది. ఇదే కాకుండా ఎక్కడికి అవకాశం ఉంటే అక్కడ ఈ రకమైన చర్యలు చేస్తూ ఉన్నారు. పేదోళ్ళు ఎక్కడైనా చేస్తే మాత్రం ఈ అధికారులు మాత్రం ఉరికొచ్చి ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంటారు. కానీ ఇట్లా కళ్ళ ఎదురుగా బాజాప్తా ఇక్కడ నుంచి కలెక్టర్లు పోతారు, మన ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు, మంత్రులు వస్తారు. గతంలో సీఎం గారు కూడా, మాజీ సీఎం కేసీఆర్ గారు కూడా ఇదే ప్రాంతం నుంచి పర్యటించిండ్రు. వాళ్ళ కనుసన్నలలోనే వాళ్ళ యొక్క గత ప్రభుత్వ హయాంలోనే ఇదంతా కూడా జరిగింది. గత మాజీ ప్రజాప్రతినిధులు, నేతల యొక్క, అదే అధికారుల యొక్క హస్తం వల్లనే ఇవాళ బంధం సంబంధించిన ఈ ప్రాంతం అంతా కూడా ఊహించని విధంగా, ఎన్నడూ జరగని విధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిందనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణమే బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలి. భవిష్యత్తులో పట్ల బంధం అనేటువంటిది ఇలాంటి ఇబ్బందుల పరిస్థితికి రాకుండా కూడా దీన్ని ఆధునీకరించి దీనికి సంబంధించినటువంటి ఒక పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చెరువు కింద 29 ఎకరాల పైగా పైచిలుకు ఉందని మాత్రం మనం సర్వే విధంగా తెలుసు. అయితే దీంట్లో ఒక 5 ఎకరాల నుంచి 7 ఎకరాల లోపు ఇట్లా కబ్జా గురైందని చెప్తారు, ఇది వాస్తవేనా?
ఇప్పుడు ఇక్కడైతే మనకు క్లియర్గా అవపడతా ఉన్నది అది అధికారుల దగ్గర అన్ని రకాల. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినాను, పేదోళ్ళు ఎక్కడైనా అసైన్ భూమి భూపోరాటం చేస్తే గతంలో ఉన్నది, వర్తమానంలో ఉన్నది గూగుల్ చూపెట్టేది, ఇట్లా రకరకాలు పట్టుకొస్తారు, టోంచ్ మ్యాప్లని ఇంకోటి, అది ఎప్పటి నుంచో 1956 నుంచి కూడా పట్టుకొస్తారు. మరి ఇది బంధం సంబంధించింది, మీ దగ్గర ఖచ్చితమైనటువంటి వివరాలు ఉంటాయి. దానికి సంబంధించిన భూమి అంటే చెరువు శిఖం కింద ఎంత వ్యవసాయం జరుగుతుంది, చెరువు ఎంత ఉన్నది అనేటువంటి వాళ్ళ దగ్గర స్పష్టంగా ఉన్నది. ఇక్కడ క్లియర్గా అవుపడతా ఉంది, మొత్తం కబ్జాలు అవుపడ్డట్టు అన్ని ఎన్ని ఎకరాలు ఉన్నది తెలియదు. ఖచ్చితంగా ఇక్కడ భూమి అనేటువంటిది అక్రమ పద్ధతుల లోపట నిబంధనలకు విరుద్ధంగా ఇష్టారీతిన ఒక FTL కానీ బఫర్ కానీ లేకపోతే ఫ్లడ్ ఎఫెక్ట్ కానీ అయ్యేటువంటి ఆ నిబంధనలు ఏదైతే చెరువులకు సంబంధించిన ఇరిగేషన్, మైనర్ ఇరిగేషన్ సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన నిబంధనలను కూడా పాటించకుండా చేయటం వల్ల బహుశా ఇంకా ఇంకా ఎక్కువ తక్కువ పోవచ్చు. ఇది ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అయితే మరి కబ్జాకు అన్యాక్రాంతానికి గురైందనేటువంటి స్పష్టంగా మనకు అవపడతా ఉంది.
దాంతోపాటు కొన్ని చెరువులు కూడా కబ్జా గురయ్యాయని డాక్టర్ మురళీనాయక్ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్న విషయం నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరకు వచ్చినప్పుడు అదే ప్రస్తావన పదే పదే చెప్తున్నారు. అయితే దాదాపుగా 4 చెరువులు అయితే ఇటు కంబాలపల్లి చెరువు సంబంధించింది కూడా కబ్జా గురైందని కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. మీరు దీని మీద
ఇప్పుడు స్వయంగా మహబూబాబాద్ శాసనసభ్యులు మురళీనాయక్ గారు మరి హైదరాబాద్ ఎట్లుంది ఇక్కడ కూడా అట్లనే మనం చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బంది గురవుతుందని చెప్పడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇట్లా ఎక్కడైతే మనం భవిష్యత్ తరాలకు అందించేటువంటి ఒక చెరువులను లేదా అంటే కుంటలను, నాలాలను, FTLను, బఫర్ జోన్ను పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని వారు స్పష్టంగా చెప్పిండ్రు. వారు ఇంకా ప్రభుత్వమే ఆ మాట అన్నప్పుడు ఆ ప్రభుత్వం దానికి సంబంధించిన కట్టుబడి దీనికి సంబంధించిన చర్యలు తీసుకుంటే ఈ ప్రాంతం లోపల వారి యొక్క క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది. అది స్వాగతించాల్సినటువంటి అంశం ఉంది. అయితే ఇంకా ఏ ఏ చెరువులు ఎంత మేరకు అయినాయో అధికారికంగా మరి ముఖ్యమంత్రి గారే చెప్పినప్పుడు, మహబూబాబాద్ శాసనసభ్యులు చెప్పినప్పుడు దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మరి అధికారులు బహిర్గతం చేసి శ్వేతపత్రం విడుదల చేసి దాని ద్వారా చర్యలు తీసుకొని భవిష్యత్తులో పాటు ఇలాంటి అక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
రాబందు చెరువు సంబంధించింది, రాబందు చెరువు సంబంధించి చూస్తే దాదాపుగా 82 ఎకరాల విస్తరణలో ఉన్న చెరువు 25 ఎకరాలు కొద్దిగా కుంభకోణానికి గురైందని కూడా చెప్తున్నారు. దాని మీద కూడా మీరేమంటారు?
ఇప్పుడు రాబద్రి చెరువు కానీ, నిజాం చెరువు కానీ, బంధం చెరువు కానీ, లేకపోతే కంబాల చెరువు కానీ, జానాల చెరువు కానీ ఇవి గతంలో ఉన్న విస్తీర్ణం లోపల ఇప్పుడు లేవు అనేటువంటిది వాస్తవం. ఏ స్థాయిలో జరిగిందనేటువంటిది కూడా ఇప్పుడు బయట మీలాంటి మీడియా ద్వారా కానీ ఇతర పద్ధతుల్లో కానీ ప్రజల లోపల ఒక చర్చ ఉన్నది. అది వాస్తవం. అది వాస్తవమా కాదా అనేటువంటి రూఢి చేయాల్సిన బాధ్యత జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, ఇరిగేషన్ సంబంధించిన వాళ్ళు చెప్పాలి. గౌరవ ముఖ్యమంత్రి గారే మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా సమీక్ష పెట్టి మహబూబాబాద్తో పాటు అన్నిట్లో చేస్తారు కాబట్టి వాస్తవంగా మొత్తం శ్వేతపత్రాలు విడుదల చేసి దానికి అనుగుణంగా ఎక్కడ ఏ రకమైన ఆక్రమణలు జరిగినది, రాబద్రి చెరువే కావచ్చు, ఇంకా వేరే ఏ చెరువులైనా కూడా వాటి మీద సమగ్రంగా విచారణ జరిపి శ్వేతపత్రం విడుదల చేసి చర్యలు తీసుకుంటే భవిష్యత్తు లోపల ఇలాంటి పెనుముప్పు, పెను ప్రమాదం జరగదు. అదేవిధంగా చెరువులు కానీ కుంటలు కానీ లేకపోతే ఇవాళ జలవనరులు ఉండవు. జలవనరులు ఉండకుంటే తాగునీరు కానీ, వ్యవసాయం కానీ, పశుగ్రాసం కానీ, లేదంటే మత్స్యకారుల జీవనోపాధి కానీ, రైతాంగం యొక్క జీవనోపాధి కానీ అన్నీ కూడా ఒక చెరువు మీద, ఒక నీటి వనరుల మీద ఇన్ని రకాల వైవిధ్యపరమైన జీవితం ఆధారపడి ఉంటుంది, జీవన విధానం ఉంటుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. మనం ప్రకృతిని రక్షిస్తే తిరిగి ఆ ప్రకృతి మనకు వరంగా ఉపయోగపడదు తప్ప ప్రకృతిని శిక్షించి దాన్ని మనం వశపరచుకోవాలంటే అది మనల్ని వశపరచుకుంటుంది అనేటువంటిది అర్థం చేసుకోవాల్సిన పాలకులు అవసరం. ఇంత స్వార్థపూరితమైనటువంటి నిర్ణయాలతోటి, ఆలోచనలతోటి ఏ వ్యక్తులు చేసినా, ఏ ప్రభుత్వం చేసినా, ఏ సమాజం చేసినా కూడా అది వారికి శాపం అవుతుంది అనేటువంటి మా అభిప్రాయం.
కొన్ని మీడియాలో కూడా వచ్చినాయి, సర్వే నెంబర్లతో పాటు పెట్టారు. 442 సర్వేలో కొంత భూమి ఇట్లా అక్రమంగా కబ్జా గురైంది కూడా చెప్పారు. కాబట్టి దీని మీద పూర్తి వివరాలు మీరు సర్వే చూస్తే కొన్ని చెరువులు కూడా కబ్జా అయినాయి, కుంటలు కూడా కబ్జాలు అయినాయి. దీని మీద మీరు ప్రధానంగా ఏం చెప్తారు?
ఇప్పుడు మా కాడ పోతిరెడ్డి 22nd ward పరిధిలో పోతిరెడ్డి కుంట ఉంటుంది. దానికి సంబంధించింది కూడా వాస్తవంగా కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చెప్పినటువంటి సర్వే నెంబర్లో కూడా ఉండి ఉండొచ్చు, మా నాలెడ్జ్లో లేదు. కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ రకంగా ఆ చెరువు సంబంధించినటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి FTL కానీ, బఫర్ జోన్ కానీ, లేకపోతే భవిష్యత్తు లోపల ఒకరు ఓవర్ఫ్లో అయ్యి ఫ్లడ్ వస్తుంది అనేటువంటి పద్ధతిలో ఇవాళ బంధం చెరువు పక్కన, ఈ పక్కనే దీనికి ఆనుకొని కట్టంతోటి సమీపంలో ఉన్న దీన్ని కూడా అసలు ఎట్లా మరి అది వాస్తవంగా పట్టా కావచ్చు, లేకపోతే వాళ్ళకి హక్కులు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆ వ్యక్తులు రేపు అమ్మితే ఎవరైనా కొన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి వాళ్ళు హక్కు ఉన్నదని చెప్పి వాళ్ళు అమ్మితే కొన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఇల్లు కట్టుకుంటే ఈ ఇల్లు ఇక్కడ మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఇక్కడ కళ్ళకు అవపడుతూ రూఢి చేసిన మొన్నటి రూఢి మనకు మొన్నటి రూఢి చేసింది. అంటే పట్టా ఉన్నంత మాత్రాన లేదంటే అక్రమంగా బఫర్ జోన్ కాదని, FTL కాదని తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళు అధికారులు ఇవ్వటం వల్ల ఇవాళ నిజాం చెరువు కూడా పరిస్థితి ఏంటంటే గతంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఇవాళ FTL కానీ లేదని చెప్పి నో అబ్జెక్షన్ ఇవ్వటం వల్ల లేఅవుట్లు ఇచ్చింది. లేఅవుట్లు ఇచ్చి 200 ప్లాట్లు 100 ప్లాట్లు చేసింది. ఇవాళ అధికార యంత్రాంగం చేయడం వల్ల పేద మధ్యతరగతి వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఇదంతా కూడా లోతుగా చర్చించి ఈ జరిగినటువంటి పొరపాట్లకు పులి స్టాప్ పెట్టి వాస్తవాలను మనం బయటికి తీసుకొచ్చి ఆ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి అది వాస్తవాల ఆధారంగా అసలు తప్పులు ఎవరు చేసినా చేయడానికి కారణం ఎవరు, దానికి బలి ఎవరు అవుతున్నారు. ఇవాళ నిజాం చెరువు ఉదాహరణ చెప్తే 221 మంది ప్లాట్లు చేసి లేఅవుట్ ఇచ్చింది. మరి అది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా మొన్న వచ్చిన వాటర్ మునిగిపోయింది. మరి ప్రజలే తప్ప ఇవాళ పేద మధ్యతరగతి వాళ్ళు పైసా పైసా కూడా వేసుకుని కట్టుకున్నారు. కానీ ఇది ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చిండ్రు, జిల్లా యంత్రాంగం ఇచ్చిండ్రు. అక్కడ అవసరమైతే మధ్యలో నుంచి రోడ్డు పోవాలని చెప్పి రోడ్డు కూడా గత ప్రభుత్వం కూడా నెక్లెస్ రోడ్డు అని చెప్పి ఇట్లా ప్రగల్భాలు కాబట్టి కనీసం ఒక సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ను అడగకుండా ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు ఇచ్చి ప్రజలు మెప్పి ఇది నెక్లెస్ రోడ్డు, అది ఆ రోడ్డు, ఇది ఈ రోడ్డు అని చెప్పి ఓట్ల రాజకీయం చేయడం వల్ల అధికారుల యొక్క దూరదృష్టి లేనితనము, ప్రజాప్రతినిధులు కొందరు నేతల యొక్క స్వార్థపూరిత చర్యలతోటి అటు చెరువులకు సంబంధించిన నష్టం జరుగుతుంది. దాని ఫలితంగా ఎవరైనా తెలిసి తెలియక పేద మధ్యతరగతి వాళ్ళు ఇది లేఅవుట్ ఇచ్చిందని కొంటే వాళ్ళు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి, విభిన్నమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఒక రకంగా అది ఉన్నది, ఒక రకంగా ఈ రకంగా సమస్య, పరస్పర విరుద్ధమైన సమస్యలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూలంకషంగా ప్రభుత్వ యంత్రాంగం లోతుగా చర్చించి తగిన చర్యలు తీసుకొని ఈ చెరువుల పునరుద్ధరణకు, అదేవిధంగా నష్టపోయినటువంటి బాధితులకు, నిర్వాసితులకు, ఒకవేళ ఇది అధికారికంగా జరిగినటువంటి లేఅవుట్లతోటి నష్టపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వమే సాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తుంది.
సార్, జిల్లా కలెక్టర్లు ఉన్నారు, హోదా ఉన్నది, ఎంఆర్ఓలు ఉన్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అసలు? నిద్రపోతున్న పరిస్థితి ఏంటి అది అసలు?
గత ప్రభుత్వంలో మొత్తం హైదరాబాద్ రిమోట్గా, ప్రగతి భవన్ రిమోట్గానే రాజకీయం నడిచింది. వాళ్ళు ఏది చెప్తే తప్పైనా ఒప్పైనా జీ హుజూర్ అనే పద్ధతి లోపల ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంచుకున్నది మనకు స్పష్టంగా ప్రజాస్వామ్యం లేదనేటువంటిది అధికారుల నుంచి, సామాన్యుల నుంచి, మీడియా ద్వారా అందరూ కూడా తెలిసింది. కాబట్టి ఒక నియంతృత్వ పరిపాలన లోపల అధికారులు కళ్ళుండి కూడా చేయలేని చేష్టలుడిగి చూసినటువంటి పరిస్థితి మన కళ్ళకు అవపడుతున్నది అనేటువంటిది వాస్తవము. అందుకోసమే ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వమైనా, ప్రభుత్వంలో ఉండే యంత్రాంగమైనా కూడా బాధ్యతాయుతంగా స్పందించాల్సిన అవసరం ఉంటే ప్రభుత్వాలు మారంగానే ఆ ప్రభుత్వాలకు జీ హుజూర్ అనే కాకుండా వాస్తవాల ఆధారంగానే వాళ్ళ యొక్క పరిపాలన ఉండాలి. తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అనేటువంటి విషయంగా ఆలోచించి చేయాల్సిన బాధ్యత అది జిల్లా యంత్రాంగానికి, జిల్లా కీలకమైన అధికారులకు ఉన్నది అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రకృతిని మనం దూరం చేసుకుంటే మనమే దూరం అయిపోతాం అన్నట్టుగా మొన్న కురిసిన 31వ తారీఖున వర్షం, బీభత్సమైన వర్షం, మహబూబాబాద్లో కురిసిన వర్షం చూశారు కదా. ఇలాగే చేస్తే ఖచ్చితంగా మనకు గుణపాఠం, మనం ఎట్లా మానవత్వం మర్చిపోయి చేస్తే ఈ పరిస్థితి మాత్రం తప్పదంటూ ఏదన్నా చెప్తున్న పరిస్థితి ఇది. కెమెరామెన్ వెంకన్నతో Face To Face Mahabubabad బంధం చెరువు దగ్గర నుంచి.